అందరి కోసం మనం, మన కోసం అమ్మ. శ్రీ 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 విజయదుర్గ పీఠాధిపతుల వారి యొక్క దివ్య ఆశీస్సులతో మనం ప్రతి ఆదివారం పౌర్ణమి అమావాస్య తిథులలో నిర్వహించేటటువంటి శ్రీ సీతమ్మ నారాయణ సేవా కార్యక్రమం అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి రోజు మే మాసం వైశాఖ మాసంలో తీవ్రమైన ఎండల మధ్య తాపంతో ఇబ్బంది పడుతున్నటువంటి అనేక మంది అన్నార్తులు, కాళ్లకు చెప్పులు లేవు, వస్త్రాలు అంతంత మాత్రమే, తినే ఆహారం అంతంత మాత్రమే. ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇవాల్టి రోజు మన దాతల యొక్క సహకారంతో అందరికీ కూడా వస్త్రాలు, అలాగే కాళ్ళు బాగా మండిపోతూ ఎండల్లో ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ చెప్పులు, ఇవన్నీ కూడా అన్నప్రసాదంతో పాటుగా అందజేయడం జరిగింది. మనం ఈ కార్యక్రమాన్ని విస్తృతపరచడం యొక్క ముఖ్య ఉద్దేశం మీ మీ ప్రాంతాలలో మీరు కూడా ఇటువంటి విశేషమైన కార్యక్రమాలను నిర్వహించాలని మాత్రమే. మన ఛానల్ని వీక్షించండి. మన ఛానల్ ద్వారా ఆధ్యాత్మిక మరియు విశేషమైనటువంటి సేవా కార్యక్రమాలని తప్పనిసరిగా వీక్షించండి. ప్రతి ఒక్కరూ కూడా ఆహారాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇంటి పట్టున్నే ఆహారాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. లేదు ఎవరైనా ఇలాంటి అవకాశం ఇచ్చినప్పుడు తప్పనిసరిగా ప్రసాదంగా భావించి తీసుకోండి. కానీ బయట ఎక్కడా కూడా ప్రస్తుత కాలమానాన్ని బట్టి ఆహారాలు తీసుకునే ప్రయత్నం చేయవద్దు. మీకు ఎప్పుడూ కూడా అమ్మవారి యొక్క సంపూర్ణమైన కరుణా కటాక్ష వీక్షణాలు మీపై వర్షించి ఆనందంగా ఉండాలని అమ్మవారిని హృదయపూర్వకంగా వేడుకుంటూ హరి ఓం తత్సత్. శుభం భవతు.
Shri విజయదుర్గాయై నమః. ॐ శ్రీ విజయదుర్గాయై నమః. ॐ శ్రీ విజయదుర్గాయై నమః. ॐ శ్రీ విజయదుర్గాయై నమః.
ॐ श्री।